మన జీవితంలో, ముఖ్యంగా వైవాహిక సంబంధాలలో ప్రేమ మరియు గౌరవం రెండు పెద్ద స్తంభాలు. అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం స్త్రీలకు ప్రత్యేకంగా చెప్పారు, నీ భర్తకు గౌరవం చూపించాలి, అతనిని అనుసరించాలి. ఎందుకు ఇలా చెప్పారు? ఎందుకంటే స్త్రీలకు ప్రేమించే సహజ సామర్థ్యం ఉంది. మనం సులభంగా ప్రేమను వ్యక్తపరుస్తాం, నిస్సందేహమైన ప్రేమను ఇవ్వగలం. కాని గౌరవం విషయానికి వచ్చినప్పుడు అక్కడ మనం కొన్నిసార్లు వెనక్కి వెళ్తాం. అతను నాకు గౌరవం ఇవ్వాలి, అప్పుడే నేను అతనికి గౌరవం చూపిస్తాను అని మనం తరచూ ఆలోచిస్తాం. కాని ఇక్కడే సమస్య ప్రారంభమవుతుంది. నిపుణులు చెప్పేది ఏమిటంటే, ఒక పురుషుడి అతిపెద్ద అవసరం గౌరవం అనుభవించడం. అదేవిధంగా ఒక స్త్రీకి అతిపెద్ద అవసరం ప్రేమ మరియు శ్రద్ధ అనుభవించడం. ఇప్పుడు ఒక భర్త ఏదైనా చేస్తే అది భార్యకు ప్రేమలేనిదిగా లేదా నిర్లక్ష్యంగా అనిపించవచ్చు. అప్పుడు భార్య ఏం చేస్తుంది? ఆమె తరచూ కఠినంగా స్పందిస్తుంది, గౌరవం తక్కువ చూపిస్తుంది. ఇది భర్తను మరింత ప్రేమలేనివాడిగా చేస్తుంది. అతను మరింత కఠినంగా ప్రవర్తిస్తాడు. ఇలా ఒక దుష్టచక్రం అంటే క్రేజీ సైకిల్ ఏర్పడుతుంది. ఈ దుష్టచక్రాన్ని ఎలా భగ్నం చేయాలి? సమాధానం సులభం: నిస్సందేహమైన ప్రేమ మరియు నిస్సందేహమైన గౌరవం. ఒక స్త్రీ గౌరవం చూపించడం ప్రారంభించినప్పుడు భర్త ప్రవర్తనపై ఆధారపడకుండా అది అతనిని మరింత ప్రేమ మరియు శ్రద్ధ చూపించడానికి ప్రేరేపిస్తుంది. ఒక పురుషుడు ప్రేమ చూపించినప్పుడు స్త్రీకి గౌరవం చూపించడం సులభమవుతుంది. ఇలా ఈ చక్రం భగ్నమై ప్రేమ మరియు గౌరవంతో కూడిన సంబంధం పెరుగుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలీహి వసల్లం మనలను ఈ మార్గంలోనే నడిపించారు. గౌరవం మరియు ప్రేమను పరస్పరమిచ్చినప్పుడు వైవాహిక జీవితం మరింత సంతోషకరంగా మరియు శాంతియుతంగా ఉంటుంది. కాబట్టి ఈ రోజు నుండి మనం ఒక చిన్న మార్పు చేద్దాం. నిస్సందేహమైన గౌరవం మరియు ప్రేమను ఇవ్వడానికి ప్రయత్నిద్దాం.